దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ప్రియమైన సహోదరులారా, అందరూ బాగున్నారా? రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. రూతు గ్రంథం ఒకటో అధ్యాయము పదిహేడో మాట, మనం పదహారు మాట నుంచి పదిహేడు మాట వరకు చదువుకుందాం. ఇక్కడ ఒక కుటుంబము తాలూకా చరిత్ర, ఒక కుటుంబము, ఒక అద్భుతమైనటువంటి కుటుంబము, ఒక సమృద్ధి గల కుటుంబము తాలూకా మాట, దేవుని కుటుంబం ఇది. ఈ దేవుని కుటుంబంలో ఏమేమి జరుగుతున్నాయో మీకు తెలుసును. కొన్నిసార్లు మనిషికి ఆటంకం కలుగుతూ ఉన్నప్పుడు, ఆ కొన్ని ఇబ్బందులు ఇరుకులు వచ్చినప్పుడు దేవుని మార్గాన్ని విడిచి వేరొక మార్గానికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటాం. అంటే లోకం వైపు చూడడము, రాజుల వైపు చూడడము, అధికారుల వైపు చూడడము, స్నేహితుల వైపు చూడటము జరుగుతుంది. కానీ ఎవరి వల్ల కూడా మనకు రక్షణ కలగదు అనే సంగతి మనకు తెలుసును. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమైనా సహాయం చేస్తారా అని ఎదురు చూస్తాం. ఆ సహాయాలన్నింటినీ కూడా పోతు నిష్ఫలము, నిష్ఫలము. ఎందుకంటే వారి సంకల్పములు నాడే నశించును అని దేవుని వాక్యం అంటుంది. అంచేతనే మనము ఈ రూతు గ్రంథంలో ఇక్కడ నయామి ఉంటుంది. నయామి భర్త ఎలీమెలెకు ఉంటాడు. తన యొక్క ఇద్దరు కుమారులు మహ్లోను కిల్యోను ఉంటారు. తన ఇద్దరు కోడళ్ళు వార్పా రూతు ఉంటారు. అయితే వాళ్ళు కరువు వచ్చిందని చెప్పేసి దేశాన్ని విడిచి, మరి బెత్లెహేమాని బెత్లెహేము ప్రాంతాన్ని విడిచి మరి మోయా శపించబడినటువంటి మోయాబు దేశానికి వాళ్ళు వెళ్తారు. అక్కడ బాగుందని చెప్పేసి వాళ్ళు వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళిన పది సంవత్సరాల తర్వాత తన ఇద్దరు కుమారులు చనిపోతారు, మరి భర్త చనిపోతాడు. ఈ సమృద్ధిగా వెళ్ళినటువంటి ఆమె ఈ రిక్తురాలుగా ఒంటరిగా మిగిలిపోతూ ఉంటుంది. ఈ మిగిలిపోయిన పరంపరలో తన ఇంటికి రావాల్సినటువంటి దినాలు వస్తూ రాబోతూ ఉన్నాయి. అయితే బెత్లెహేంలో వర్షాలు పడుతున్నాయి. దేవుడు బెత్లెహేమును నజరేతును దర్శించాడు అనే సంగతి తెలుసుకొని మళ్ళా ఆమె రావాలని ఇష్టపడినప్పుడు తన కోమ కోడళ్ళతో అంటుంది, మీరు మీ ఇంటికి వెళ్ళండి, వివాహం చేసుకోండి, క్షేమంగా ఉండండి అంటే అప్పుడు వాళ్ళు అంటున్నారు, ఎలుగెత్తి ఏడవడం మొదలెడుతున్నారు. అప్పుడు అంటున్నది ఆవిడే, నా కుమార్తెలారా అని పిలిచి, ఇదిగో మీ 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 బంధువుల యొద్దకు, మీ తల్లిదండ్రుల యొద్దకు, మీ దేవుళ్ళ యొద్దకు, మీ దేశానికి వెళ్ళిపోయి క్షేమంగా ఉండండి అనేసి అంటే అప్పుడు వార్ప ఆయా తనకు ముద్దు పెట్టుకున్నది. అయితే మరి రూత్ అయితే తనను అతను హత్తుకొన్నది హత్తుకొన్నది హత్తుకున్న తర్వాత ఏం జరిగిందో అప్పుడు కొన్ని మాటలు ఇద్దరి మధ్యన సంభాషణ, మంచి సంభాషణ ఉంది. అయితే ఉంటుంది. అప్పుడు రూత్ అంటుంది, నా వెంబడి రావద్దు, నీవు నన్ను విడిచిపెట్టకమని, నీవు నన్ను బతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళి చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించే చోటనే నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటని మృతి పొందుదును, అక్కడనే పాతి పెట్టబడుదును, మరణం తప్ప మరి ఏదైనా నిన్ను నన్ను ప్రత్యేకించకుండును గాక.
నిజమే, ఎంతగా అత్తను ప్రేమించింది అంటే మరణం తప్ప నిన్ను నన్ను ఏది కూడా వేరుపరచకూడదు. మరణమే వేరుపరచాలి. ఒకవేళ మరణం వేరుపరిచినా సమాధులు మాత్రం ఒకే చోట జరగాలి. నన్ను బతిమాలకొనవద్దు అత్తయ్య, దయచేసి నువ్వు వెళ్ళిన చోటకి నేను వస్తాను. నీ దేవుడే నా దేవుడు, నీ బంధువులే నా బంధువులు, నేను నీ దేశమే నా దేశము, నువ్వు వెళ్ళిన చోటుకే వస్తాను అనేసి అంటూ ఉంది. అయితే అలాగంటూ ఉంటే, అయితే ఇలాగా ఎందుకు అలాగంటూ ఉండడం వల్ల ఉపయోగం ఏంటి, తనకి ఏమైనా లాభం ఉన్నదా అని ఇవన్నీ ఆలోచించలేదు. కానీ ఒకే ఒకటి ఆలోచించింది, తన దేవుడు నాకు కావాలి అని ఆలోచించింది. ఈ లోకము నశించిపోయేటువంటి లోకము, క్షయమైనటువంటి లోకము, క్షయమైన లోకము. ఈ లోకాన్ని విడిచి వెళ్ళేటప్పుడు నిత్యత్వంలోనికి వెళ్ళాలి. అయితే దేవుడి తాలూకా మహిమను తెలుసుకున్నది మరి రూతు తను. కాబట్టి దేవుని యొక్క గొప్పతనము, ఆయన మహిమాన్వితను తెలుసుకున్నప్పుడు తన అత్తను వెంబడించడానికి ఇష్టపడి మోయాబు దేశంలో ఉండడానికి ఇష్టపడటం లేదు. అయితే ఇలాగా జీవ గ్రంథంలో ఎంతమంది ఉన్నారో చూద్దాం ఒకసారి. రెండవ రాజుల గ్రంథంలో రెండవ రాజుల గ్రంథంలో ఏలియా ఎలీషా ఉంటాడు. అయితే ఒకరోజు ఏలియా ఆ ఏలియా పరమనకు కొనిపోయే ముందు పరమనకు కొనిపోయే ముందు ఆ ఒకసారి ఎలీషా దగ్గర ఎలీషాని పిలిచి, తన శిష్యుని ఎలీషాని పిలిచి అంటున్నాడు కదా, ఎలీషా, ఈ యెహోవా నన్ను బేతేలుకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు, నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అంటే, ఎలీషా అంటున్నాడు కదా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను అని చెప్పగా, నేను నిన్ను విడువను, నేను నిన్ను విడువను. బేతేలుకి వెళ్తానుండాయా, నేను బేతేలుకి రమ్మంటున్నాడు ప్రభువారు అంటే, బేతేలు నుంచి నేను పరమానికి వెళ్తానంటే యెహోవా జీవముతోడు నేను నిన్ను విడువను. అయితే బేతేలులో శిష్యులు అంటున్నారు, ప్రవక్తల శిష్యులు ఎలీషా దగ్గరకు వచ్చి, ఇగో మీ గురువుని పర పరలోకానికి తీసుకుని పోతుంది తెలిసినా అనేసి అంటే ఎలీషా అంటున్నాడు కదా, మీరు ఊరుకుండుడి, నేను ఎరుగుదును, మీరు ఊరుకుండుడి. అయితే మళ్ళా ఎలీషా మళ్ళా ఏలియా అంటున్నాడు ఎలీషా వద్ద, అయ్యా నన్ను యెరికోకు ప్రభు రమ్మంటున్నాడు అనేసి అంటే ఆయన అంటున్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను, నేను నిన్ను విడువను. ఇద్దరు కలిసి బేతేలుకి వెళ్ళారు, ఇద్దరు కలిసి యెరికోకు వెళ్ళారు. ఇగో నేను నిన్ను విడువను, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు. అయితే యెరికోలో శిష్యులు కూడా అంటున్నారు, ప్రవక్తల శిష్యులు, నీ గురువు పరలోకానికి వెళ్ళిపోతున్నాడు అంటే నేను ఎరుగుదును, మీరు ఊరుకొనుడి అంటున్నాడు. యెహోవా యొర్దానికి రమ్మన్నప్పుడు ఆయన అంటున్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను. చూడండి ఎంత గొప్ప మాట.
ఎలీషా ఏలియాతో అంటున్నాడు, నేను నిన్ను విడువను, బేతేలుకి రమ్మంటే వస్తాను, ఎరికోకైనా వస్తాను, లేదంటే మరి యోర్దానికి రమ్మ, యోర్దానికైనా నేను వస్తాను, కానీ నేను నిన్ను విడువను, ఎడబాయను. చూడండి, ఈరోజు దేవుని మాటలు ఎంత విలువగా కనబడుతూ ఉన్నాయో. అలా ఉంటే, అలా ఉండటం వల్ల ఏం ఉపయోగము వచ్చింది అనేసి అనుకుంటే, ఇంకా వాళ్ళ జీవితంలో ఎన్నో మేలులు పొంది ఉన్నారు, వాళ్ళు గొప్ప మేలులు పొందారు. ఇంకా కీర్తన నలభై ఐదు పదిలో దావీదు కీర్తనకారుడు, నా కుమారి ఆలకించుము, ఆలోచించి చెవి యొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరవద్దు, నీ తండ్రి ఇంటిని మరవద్దు, నీ స్వజనాన్ని మరవద్దు, నీ సొంత జనమును మరవద్దు. ఇంకా దానియేలు రెండు నలభై ఏడులో అంటున్నాడు, రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడు అయితివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరం ఇచ్చిన ఒక దేశాన్ని పరిపాలించే రాజు, బబులోను రాజు అంటున్నాడు, దానియేలు దయ ఈ మర్మాన్ని బయలుపరచుటకు నీవు సమర్థుడవే, నీ దేవుడు దేవతలకు దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, మర్మాలు బయలుపరచువాడై ఉన్నాడు. ఎందుకంటే దానియేలు దేవుడిను ఆను హత్తుకొని ఉన్నాడు. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగో దేవుడును హత్తుకొని ఉన్నారు. దేవుడిని హత్తుకోవడానికి ముందుగా దేవుని మార్గాలను హత్తుకొని ఉన్నారు, ఆయన ఆజ్ఞను హత్తుకొని ఉన్నారు, ఆయన దాసులను హత్తుకొని ఉన్నారు. ఆ రీతిగా వాళ్ళకు తెలిసి దేవుని హత్తుకొని దేవుని దగ్గర గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నారు. అయితే అందుకు ఒప్పుకున్నందుకు దానియేలులో అంటే దానియేలు గ్రంథంలో మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదిలో రాజు ఒక శాసనాన్ని పెట్టాడు. ఏమంటే, ఈ విధంగా రక్షించిన సమర్థులకు దేవుడు కాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనుల్లో కానీ రాష్ట్రంలో కానీ ఏ భాష మాట్లాడే వారిలో కానీ షద్రకు మేషాకు అబేద్నెగో కానీ వారి దేవుడు దేవుడు ఎవ ఎవడు దూషించినా వాడు తుత్తునీలుగా చేయబడిన వాని ఇల్లు ఎల్లప్పుడూ పెంట కుప్పగా ఉండవెను. Will be dunghill, houses shall be made a dunghill, పెంట కుప్పగా మారును. ఆ దేవుని దూషిస్తే, దానియేలు దేవుని దూషిస్తే, షద్రకు మేషాకు అబేద్నెగో దేవుని దూషిస్తే వాడు తుత్తునీలుగా చేయబడును. ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా ఏ భాష మాట్లాడేవాడైనా చూడండి, వారు నిలబడినటువంటి నిలబడిన దీనికి దేవుడు ఎంత అద్భుతంగా నడిపించాడు.
రూతు తన హత్తను అనుకో హత్తుకొన్నది. నీ దేవుడే నా దేవుడు అని తన వెంబడి బెతే బెత్లెహేమునకు వెళ్ళింది. తన జీవితము ఫలభరితముగా మార్చబడింది. మరి ఏలియా వెంబడించాడు, ఏలియాను వెంబడించాడు ఎలీషా మరణం తప్ప నన్ను వేరు చేయలేదు అన్నాడు. కాబట్టి గొప్ప ఆశీర్వాదం పొందుకున్నాడు. మరి దానియేలు నా దేవుడే మర్మాలను బయలుపరచు దేవుడు అని చెప్పాడు. దేవుణ్ణి హత్తుకొన్నాడు, రాజు శాసనం చేశాడు. ఇంకా హోషియా పదమూడు నాలుగులో అంటాడు, మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చింది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడును, నన్ను తప్ప నీవు ఏ దేవుని ఎరగవు, నేను రక్షకుడను, నేను తప్ప రక్షకుడు లేడు. ఇశ్రాయేలు ప్రజలతో హోషియా భక్తుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఐగుప్తు దేశంలో వచ్చింది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడును, కాబట్టి నన్ను తప్ప నువ్వు ఏ దేవుణ్ణి ఎరగవు, నేను తప్ప రక్షకుడు లేడు, నేను తప్ప రక్షకుడు లేడు నీకు. ఇంకా లూకా సువార్తలో ఆయన అంటూ ఉన్నారు కదా, అయ్యా ఇంకా కొంత కొంతలో ఆ ప్రాంతములో మరి యేసు ప్రభు వారిని సిలువ వేసినప్పుడు, సిలువ వేసి ఆ మరి పాతి పెట్టబడిన తర్వాత ఒక ఎమ్మాయి అనే గ్రామానికి ఇద్దరు మనుషులు వెళుతూ ఉంటే వారిని ఒక వ్యక్తి వెంబడిస్తూ ఉన్నాడు. వెంబడిస్తున్నప్పుడు అయితే వాళ్ళు అనుకుంటున్నారు, ఇంతలో తాము వెళ్తున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకా కొంత దూరం వెళుచున్నట్టుగా అవపడింది. వారు సాయంకాలం వచ్చినది, పొద్దుగుంకున్నది, మాతో కూడా ఉండమని బలవంతము చేసెను. ఆయన వారితో కూడా ఉంటే లోపలికి వెళ్ళాను. ఈ రాత్రి బలవంతం చేశారండి. ఈరోజు ప్రభు వారిని హత్తుకున్నట్టుకు ఎలాగూ బలవంతం చేస్తూ ఉన్నావు, ఏ రీతిగా బలవంతం చేస్తూ ఉన్నావు? అయితే పౌలు గారు అంటున్నారు, అయ్యా నువ్వు ఉండిపో, నువ్వు యెరూషలేముకి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్తే నేను చంపేస్తానని దర్శనాలు వస్తున్నాయంటే పౌలు అపోస్తలుల కార్యం ఇరవై ఒకటి పదమూడులో పౌలు గారు అంటున్నారు, మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసేది ఎలా? నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తం యెరూషలేములో బంధించబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు సిద్ధముగా ఉన్నాను, చనిపోవుటకు సిద్ధంగా ఉన్నాను, నన్ను ఎందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేస్తున్నారు? నిజమే, ఈరోజు దేవుని కొరకు ఎంత గొప్ప తీర్మానం అండి, ఎంత గొప్ప తీర్మానం చేసుకున్నారండి. ఇవాళ చరిత్రలో నిలిచిపోయారండి వీళ్ళంతా కూడా. ప్రకటన గ్రంథం పద్నాలుగు ఆయన అంటున్నాడు కదా, ఇంకా ప్రకటన గ్రంథము కానీ మరి యెహోషువ వాళ్ళు అంటున్నారు, యెహోషువలో ఇరవై నాలుగు పద్దెనిమిదిలో యెహోవా దేశంలో నివసించిన అమోరీయులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోలివేసిన వాడు యెహోవానే సేవించదము, ఆయనే మా దేవుడు అని తెచ్చారు. ఆయనే మా దేవుడు. శత్రువులను ఇక్కడ నుంచి తోలివేసిన వాడు ఆయన, బాధల నుంచి విడిపించిన వాడు ఆయన, శ్రమల నుంచి విడుదల కలుగు చేసిన వాడు ఆయన, ఈ దేశాన్ని మాకు సస్యశ్యామలంగా దేశాన్ని మనకు ఇచ్చిన వాడు ఆయన, ఆయనే మేము సేవించదము అంటున్నారు కదా. ఇంకా సమూయేలు ఇక్కడ మరి ఇక్కడ చూసినట్లయితే గిత్తీయుడైనటువంటి ఇత్తయి ఆయన అంటున్నాడు కదా, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవముతోడు నా ఏలిన వాడు రాజువు నగు నీ జీవముతోడు ఏ స్థలమందు నా ఏలిన వాడును రాజువు నగు నీ ఉందువో ఆ స్థలమందే నీ దాసుడినని నేనుందని రాజుతో మనం చేస్తున్నాను. రాజుతో అంటున్నాడు, ఇదిగో నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటానయ్యా, యెహోవా జీవముతోడు నా జీవము నా ఏలినవాడు రాజువు నీ జీవముతోడు నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటాను. ఎందుకయ్యా నువ్వు వృద్ధుడు కదా, నువ్వు వెళ్ళిపో, నువ్వు ఏం చేస్తావు ఉండిపో అంటే, లేదు లేదయ్యా నువ్వెక్కడుంటే నేను అక్కడ ఉంటాను. నిజమే, ఈరోజు ఇటువంటి గొప్ప తీర్మానాలు చేసుకున్నారో ఈ భక్తులందరినీ చూస్తున్నట్లయితే మనకి ఈ విషయం అర్థమవుతూ ఉంటుంది. అయితే ఒక శాస్త్రి యేసు ప్రభు దగ్గరకు వచ్చి మత్తయి ఎనిమిది మత్తయి ఎనిమిది పంతొమ్మిదిలో అంటాడు కదా, నీవెక్కడికి వెళ్ళినా నీ వెంట వచ్చేది నువ్వు, నువ్వెక్కడికి వెళ్ళినా ఏం వస్తావయ్యా, నువ్వెక్కడికి వెళ్ళినా వెంట వస్తావు, నువ్వెక్కడికి వెళ్ళినా నువ్వు వెంట వస్తాను అంటున్నాడు. అయితే చూడండి ఎటువంటి గొప్ప తీర్మానాలు చేసుకుంటున్నారు. ఒక శాస్త్రి వచ్చి అంటున్నాడు, నువ్వెక్కడికి వెళ్ళినా నేను అక్కడికి వస్తాను అంటే యేసు ప్రభు వారు అంటున్నారు, ఆయన సంగతి తెలుసు, శాస్త్రి సంగతి. నక్కలకు బొరిలోని ఆకాశ పక్షుల నివాసం ఉన్నాయి కానీ మనిషి కుమారుని తలవాల్చుకుంటే కైనను స్థలము లేదు, స్థలము లేదు అని చేతను ఎక్కడికి వస్తావని అడుగుతూ ఉన్నాడు. ఇంకా రెండో కొరింథీల పత్రిక ఆరు పదహారు నుంచి పద్దెనిమిది వరకు చూస్తే, దేవుని ఆలయమునకు విగ్రహంతో పొంది ఏం పొందిక, మనం జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలా సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినైందును, వారు నా ప్రజలై, వారు నా ప్రజలు, వారు నేను దేవుడినై ఉన్నాను. విగ్రహాలతో మీకేం పొందిక, లోకంతో మీకేం పొందిక, లోక స్నేహంతో మీకేం పొందిక అని ప్రభు వారు అంటున్నారు. బయలు కనుక కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండి అపవిత్రమైన వారిని ముట్టకుడి. ప్రత్యేకంగా ఉండండి వారి నుంచి, వారితో ఉండండి కానీ వారితో వారికి మీరు దూరంగా ఉండండి. అప్పుడు సర్వశక్తి దగ్గర దేవుడు మిమ్మల్ని ఆదరించును అంటున్నాడు. అప్పుడు మీరు నా కుమారులు కుమార్తెలు. ఇంకా రూతు గురించి మరి మరి బోయజ్ అంటున్నాడు కదా, నీవు నీ తల్లిదండ్రులను జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరిగిన జనం వద్దకు వచ్చితివి, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండినట్లు నీవు వచ్చావు, సురక్షితముగా ఉన్నట్లు నీవు వచ్చావు. ఆయన రెక్కల కింద నీకు సంపూర్ణమైన బహుమానము ఆమెకి ఇస్తారు. నిజమే, చూడండి ఇటువంటి అద్భుతమైనటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. అందుచేతనే దేవుడు రూతును ఆశీర్వదించాడు, రూతును దీవించాడు. మరి రూతు జీవితాన్ని ఫలభరితంగా చేసి ఆమె జీవితంలో నుంచి యేసు ప్రభు వారి వంశమే బయటకు వచ్చింది.
యేసు ప్రభు దేవాది దేవుడు ఆమె వంశంలోంచి వచ్చాడు. ఎంత ఎంత ధన్యకరమైన జీవితము. ఈరోజు నువ్వు ఎలాగుంటూ ఉన్నావు? ఇదిగో హత్తుకు రూతులాగా హత్తుకున్నావా? ఎలీషాలాగా ఉంటున్నావా? మరి గిత్తీయుడని హెత్తయిలాగా ఉన్నావా? ప్రభు వారు అంటున్నారు, లోకంతో నీకేం పని, వాళ్ళు విడిచిపెట్టి నన్ను వెంబడించు. సర్వశక్తిగా దేవుడు మిమ్మల్ని ఆదరించును అంటున్నాడు. అందుచేత మీ పరిస్థితి ఏంటి, ఎలాగుంటూ ఉన్నారు? అయితే రూతు కోసం సాక్ష్యం ఇస్తున్నాడు బోయజు. నువ్వు ఎరిగిన జనం వరకు వచ్చావు, ఎరిగిన దేవతల దగ్గర దేవుడి దగ్గరకు వచ్చావు నువ్వు. ఇదిగో యెహోవా నీకు న్యాయం తీర్చును. నిజమే, ఈరోజు నీకు న్యాయం తీర్చేవాడు ఒకడున్నాడు. నువ్వు ఒకలా ఆ హన్న ఆ హన్న కూడా అంటుంది కదా, నిజమే, నేను యెహోవా యొద్ద నుండి ఒక మాట పలుకున్నంత వరకు నేను ఇంక వెనక్కి రాను అని అంటూ ఉంది. నిజమే కదా. అటువంటి గొప్ప తీర్మానాలు చేసుకుని దేవుని యొద్ద మనం గొప్ప మేలు పొందుకునేంత వరకు కూడా, మేలు పొందుకునేంత వరకు కూడా ఎప్పుడు కూడా విడిచిపెట్టవద్దు. నువ్వు ఫలభరితమైన జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.